హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి దుర్గామాత ఆరతి పాట పాడబోతున్నాను. ఒక్కసారి వినండి. నవరాత్రులలో ఈ పాట పాడుకోవచ్చు. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. బాలా త్రిపుర సుందరిగా భక్తులను కాపాడింది. శ్రీ గాయత్రి రూపములో పంచశిరములను దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. అన్నపూర్ణగా విలసింది, పాడి పంటలను ఇచ్చింది. లలితా త్రిపురా సుందరిగా షోడశ కళలను చూసింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది, సిరి సంపదలు ఇచ్చింది, సరస్వతి దేవిగా విలసింది, విద్యా బుద్ధులు నేర్పింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. కాళిక రూపము దాల్చింది, కష్టాలను కడతీర్చింది, దుర్గాదేవిగా నిలచింది, అస్త్రశాస్త్రములు పట్టింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది, నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములే దాల్చింది. మహిషాసురమర్దినిగా రాక్షసులనే హతమార్చింది. లోకరక్షణ చేయుటకే నవదినములను పోరాడింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములనే దాల్చింది. అమ్మను నిత్యము పూజించి ఆశీర్వాదము పొందండి. అష్ట సంపదలను ఇవ్వమని అమ్మను నిరతము కొలచెదము. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములనే దాల్చింది. దుర్గామాత వచ్చింది, నవరాత్రులనే తెచ్చింది. నవ్వుతూ నవ్వుతూ వచ్చింది, నవరూపములనే దాల్చింది. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. నమస్తే.